Avakaya pachidi పట్టుకున్నాక రెండవ రోజు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే ఆవకాయ పచ్చడి Teasty ga ఉంటుంది, పుస పుసగా ఉంటుంది. లేకపోతే ఆవకాయ పచ్చడి జిగురు జిగురుగా అనిపిస్తుంది. రెండు పూట్ల ఇలా కలుపుకోవాలి. మూడవ రోజు కూడా కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. ఉప్పు ఆయిల్ చూసుకుని కలుపుకోవాలి. ఆవకాయ పచ్చడి టేస్ట్ అంతా ఇలా కలుపుకోవటంలోనే ఉంది. మూడవ రోజు కూడా కలుపుకొని మూడో రోజు కలుపుకొని ఉప్పు ఆయిల్ చూసుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు చూసుకుని వేసుకోవాలి. వేడి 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 అన్నంలో ఉప్పు చూసుకుని కలుపుకోవాలి. చల్లటి అన్నంలో ఉప్పు సరిపోయిందో లేదో అంత తెలియదు. పచ్చడి టేస్ట్ అంతా రెండవ రోజు రెండుసార్లు, మూడవ రోజు రెండుసార్లు కలుపుకుంటేనే బాగుంటుంది. E Tip ఫాలో అయ్యి చూడండి.